అందరికీ నమస్తే అండి. నేను లాస్ట్ టైము అంటే లాస్ట్ వీక్లో నేను ఉప్పు దీపం అనేది ఐశ్వర్య దీపము ఎలా పెట్టాను ఏంటి అనేది చూపించాను కదండి. ఫస్ట్ వారము ఐశ్వర్య దీపం అయితే ఇది రెండో వారం అండి. నేను రెండో వారం ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తూ చూడండి. నాకు లాస్ట్ వారం అదే ఫస్ట్ వారం చేసుకున్నప్పుడు రిజల్ట్ అనేది చాలా బాగా తెలిసింది. ఇది రెండో వారం అండి నేను చేయడము. నేనైతే మామూలుగా తొమ్మిది మంగళవారాలు చేద్దామని మొక్కున్నాను. ఇది రెండో మంగళవారము. నేను ఇక్కడ నాకు పూజ గదిలో కుదరదని ఇక్కడ ఒక పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం వేసుకొని ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద కొన్ని అంటే మూడు గుప్పులు అయితే బియ్యం అయితే నేను పోసుకున్నానండి. బియ్యం పోసుకొని అమ్మవారి ఫోటో అయితే ఈ విధంగా పెట్టుకొని పువ్వులతో అయితే ఇక్కడ నేను మాల ఇలా అలంకరించుకున్నాను. తర్వాత ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఇక్కడ పెద్ద ప్రమిదకు నేను ఆల్రెడీ పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే మూడు ప్రమిదలకు అయితే పెట్టుకున్నానండి. ఆ పెద్ద ప్రమిదలో ఉప్పు అయితే పోసుకున్నాను, నిండుగా పోసుకొని పసుపు కుంకుమలు అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ప్రమిద పెట్టి దాంట్లో అక్షింతలు అయితే వేసుకొని మళ్ళీ ప్రమిద మీద ప్రమిద పెట్టి ప్రమిద మీద ను నువ్వుల నూనె కానీ మనకు అంటే నెయ్యి కానీ ఏదో ఒకటి అయితే వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నూనె అయితే వేసి ఒత్తులు అయితే ఇక్కడ రెండు ఒత్తుల కింద ఒక ఒత్తులాగా చేసి మూడు ఒత్తులు అయితే ఇలా పెట్టుకున్నానండి. నేను ఆ పక్క ఈ పక్క పసుపు కుంకుమలు అయితే అమ్మవారికి ఇలా welcome లాగా పెట్టుకున్నాను. ఇక్కడైతే పువ్వులతో అయితే ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర కుబేర్ కొంచెము లక్ష్మీదేవిది అయితే ఉందండి. నేను ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవే కదా అని నేను ఇలా పెట్టుకున్నాను. అమ్మవారికి ఇలాచి మాలతోటి కాయిన్స్ తోటి అయితే ఈ విధంగా పెట్టుకొని పూజలు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చిన్న చెంబు పెట్టుకొని కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకొని ఇక్కడ వాటర్ పోసి ఒక ఫ్లవర్ లాగా పెట్టాను. అలానే ఇక్కడ ఉప్పు మీద అంటే నేను ఇక్కడ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నానండి. పువ్వులతోటి ఇలా పువ్వులతోటి అలంకరించుకున్న తర్వాత ఇక్కడ మనము అగరబత్తి అయితే నేను తీసుకుంటున్నానండి. డైరెక్ట్ అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. అగరబత్తి లేకపోతే ఏకహారతి ఉంటుంది కదా, మనము మామూలుగా ఒత్తేసుకొని అలా కూడా వెలిగించుకోవచ్చు, డైరెక్ట్గా అగ్గిపెట్టె లేకుండా. నేను ఈ విధంగా అయితే ప్రమిదలకు అంటే వెలిగించుకున్నాను. ఒత్తులకు వెలిగించుకొని ఇక్కడ నేను మామూలుగా అంటే ఇక్కడ అభిషేకం అయితే నేను లక్ష్మీదేవికి అభిషేకం చేసుకోవడానికి ఒక చిన్న ప్లేట్ అయితే నేను పెట్టుకుంటున్నాను అండి. నేను అక్కడ దీపాలు అయితే వెలిగించుకొని అగరబత్తీలతో ఇట్లా పెట్టుకొని పక్క తీసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చిన్న ప్లేట్ పెట్టుకొని అమ్మవారిని పెట్టుకొని ఫస్ట్ వాటర్తో అయితే నేను అభిషేకం చేసుకున్నా. తర్వాత పసుపు వాటరు, తర్వాత కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ వాటర్తో కూడా నేను ఇలా అమ్మవారికి అయితే అభిషేకం చేసుకున్నానండి. నాకు ఇలా అభిషేకం చేసుకోవడం చాలా ఇష్టము. నేను ఇలా అభిషేకం ఏ పూజనే చేసుకున్నా కూడా నేను అభిషేకం అయితే కంపల్సరీ చేసుకుంటానండి. తర్వాత నేను అమ్మవారికి హారతి అయితే ఈ విధంగా అయితే ఇచ్చి తర్వాత క్లీన్ చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లో అమ్మవారిని పెట్టుకొని ఇక్కడ నేను పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ పంచామృతాలు అంటే ఏమీ లేదండి, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. మనకు కుదిరితే మనం ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, బనానా లేకపోతే యాపిల్, దానిమ్మ, అలాంటి ఫ్రూట్స్ ఏవైనా ఫ్రూట్స్ వేసుకోవచ్చు. వేసుకొని ప అభిషేకం అయితే చేసుకోవచ్చు. అలా కూడా నేను ఇక్కడ ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకున్నానండి. అభిషేకం చేసుకున్న తర్వాత నేను క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని మళ్ళీ అమ్మవారిని ఇక్కడ గంధము, కుంకుమ బొట్లు అవి పెట్టుకొని అయితే నేను అమ్మవారిని అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత నా దగ్గర ఇక్కడ కమలం పువ్వులాగా లోటస్ ఉంటుంది కదా, అలాంటిది బ్రాస్లో ఉంది. నాకు అమ్మవారికి కింద ఇట్లా పీఠంలాగా నాకు చాలా బాగుంటుంది అది. నేను ఇక్కడైతే అది అమ్మవారి కింద అయితే నేను ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇక్కడ పూజలు అయితే అమ్మవారిని ఇట్లా పీఠంలాగా వేసి ఇట్లా కూర్చోబెట్టినట్టు అనిపించింది నాకు. నేను ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఇంకా మామూలుగా నా దగ్గర పువ్వులు ఉంటే పువ్వులతో అమ్మవారికి అయితే నేను ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఇక్కడ నా దగ్గర చిన్నవి అమ్మవారికి తెల్ల ఏనుగులు అంటే చాలా ఇష్టము లక్ష్మీదేవి అమ్మవారికి. నేను నా దగ్గర తెల్ల ఏనుగులు కూడా ఉంటే నేను ఈ పూజలు అయితే పెట్టుకున్నాను అమ్మవారికి. నాకు ఇలా అన్ని పువ్వులతో అయితే నేను ఇలా చేసేసుకున్నాను. తర్వాత కామాక్షి దీపం కూడా నా దగ్గర ఉంటే కామాక్షి దీపం కూడా అమ్మవారి దగ్గర అయితే వెలిగించుకున్నానండి. తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలు అమ్మవారికి చదువుకుంటూ ఇలా అయితే పువ్వులు అయితే నేను ఇలా వేసుకుంటున్నానండి, అంటే పెట్టుకుంటున్నాను అమ్మవారి దగ్గర పువ్వులతో అయితే ఇలా చేసుకుంటూ ఈ విధంగా అన్నీ లక్ష్మీదేవి అమ్మవారు, మామూలుగా లలితాదేవి అమ్మవారు, లలిత సహస్రనామాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటూ ఇక్కడ పువ్వులతో అయితే నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఒక దగ్గర మన దగ్గర పువ్వులు లేకపోతే మన దగ్గర అక్షింతలు ఉంటాయి కదండి, ఆ అక్షింతలతో కూడా మనము ఇలా చేసుకోవచ్చు. ఇన్ని పువ్వులు లేవు అనుకుంటే కొన్ని పువ్వులు కొన్ని అక్షింతలతో అయితే చేసుకోవచ్చు. నేను ఇలా పువ్వులతో అయితే అంతా అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ దీపాలు కూడా నేను ఆల్రెడీ ఉన్నాయండి, మీకు ఇక్కడ కనిపించడం లేదు. తర్వాత దీపాలు వెలిగించుకున్న తర్వాత అలానే కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ అమ్మవారికి పండ్లు అవి అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ అమ్మవారికి ప్రసాదం కింద నేనైతే చక్కెర పొంగలి చేసుకున్నాను. చక్కెర పొంగల్ కూడా చేసుకొని నేను ఇక్కడ అమ్మవారికి అయితే ప్రసాదం కింద అయితే పెట్టుకున్నాను. తర్వాత నా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ధూపము అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకున్నాను. పూజ అంతా అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు లాస్ట్ టైం రిజల్ట్ కూడా మంచిగా అనిపించింది, చాలా బాగుంది. నాకు చేసుకున్న ప్రతిసారి నేను లాస్ట్ టూ టైమ్స్ చేశాను, చాలా మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి, మంచిగా అనిపిస్తుంది. నాకు ఇలా చేసుకొని ఇట్లా పెట్టుకోవడం నిండుగా అనిపించింది. ఐశ్వర్య దీపం ఒక్క వారమైనా కూడా చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది మీకే. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా కొంచెం నేను పెట్టాలనుకున్నది కొంచెం రీచ్ అవ్వాలనుకుంటున్నా. ఇంకా కొంతమందికి నా ఛానల్ అనేది మోటివేషన్ లాగా వెళ్ళాలని. ప్లీజ్ అండి, నచ్చితే.